janasena అధ్యక్షుడు Pawankalyan అధికారంలో లేనప్పుడు చాలా విషయాలు చెప్పారు. ప్రతి అంశంలోనూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని విమర్శిస్తూ ఉండేవారు. బహుశా అధికారంలోనికి వస్తే చాలా చేయవచ్చని Pawankalyan నిజంగానే భావించారా, లేకుంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నారు కాబట్టి ప్రతి అంశంలోనూ ఆయన్ని వ్యతిరేకించాలన్న ఉద్దేశంతో తాను వ్యాఖ్యలు చేశారో లేదో కానీ ఇప్పుడు మాత్రం గతంలో ఆయన చేసిన వ్యాఖ్యలకు పూర్తి భిన్నంగా చేతల్లో అయితే Pawankalyan పరిస్థితి కనిపిస్తోంది. నిజంగానే Pawankalyan ఇలా ఉన్నారా, లేకుంటే పవన్ కళ్యాణ్కు పనిచేసే అవకాశం లేకుండా ప్రభుత్వంలో ఇంకా పెద్దలు చేస్తున్నారా అన్నది అనుమానం. గతంలో ఎల్జీ పాలిమర్స్ దుర్ఘటన జరిగినప్పుడు Pawankalyan చాలా తీవ్రంగా స్పందించారు. ycp ప్రభుత్వం పైన కూడా విమర్శలు చేశారు. చనిపోయిన వారికి కోటి రూపాయలు ఇచ్చామని ప్రభుత్వ పెద్దలు చెప్తున్నారు. ప్రాణాలకు కోటి రూపాయలతో విలువ కడతారా, ఒక్కో ప్రాణానికి కోటి రూపాయలు ఇస్తే సరిపోతుందా అంటూ ఆగ్రహం వ్యక్తం చేయడంతో పాటు కాలుష్య నియంత్రణ మండలి చాలా తీవ్రంగా స్పందించాలి, సేఫ్టీ ఆడిట్ అనేది రెగ్యులర్గా చేయాలి, భద్రతా చర్యలు ఏ మేరకు ఉన్నాయో పరిశ్రమల్లో నిరంతరం తనిఖీలు చేస్తూనే ఉండాలి అంటూ గతంలో Pawankalyan పదే పదే డిమాండ్ చేశారు. విశాఖను రాజధాని చేస్తామంటున్నారు. విశాఖను రాజధాని చేయడం కాదు, పరిశ్రమల్లో భద్రతా చర్యలు తీసుకొని ముందు కార్మికుల్ని కాపాడండి అంటూ కూడా Pawankalyan గతంలో విమర్శలు చేశారు. అయితే ఇప్పుడు అచ్యుతాపురంలో జరిగిన దుర్ఘటన తర్వాత Pawankalyan స్పందించిన తీరు మాత్రం గతానికి పూర్తి భిన్నంగా ఉంది. ఈసారి గతంలో విశాఖ రాజధాని కంటే కార్మికుల ప్రాణాలే చాలా ముఖ్యమని మాట్లాడారు Pawankalyan, మంచిదే. కానీ ఇప్పుడు మాత్రం కార్మికుల ప్రాణాల కంటే పరిశ్రమల మేలే మంచిది అన్నట్టుగా ఆయన మాట్లాడుతున్నారు. Pawankalyan చెప్తూ ఉన్నారు ఒక వ్యాఖ్య, యా సేఫ్టీ ఆడిట్ నిర్వహించాలి అని అనుకుంటున్నాం, కానీ సేఫ్టీ ఆడిట్ అనగానే పరిశ్రమలంతా భయపడిపోతున్నారు పారిశ్రామికవేత్తలు అంటూ మాట్లాడారు. అందుకే అడుగు ముందుకు వేయలేకపోతున్నామని కూడా చెప్పారు. గతంలో ఏమో విశాఖ రాజధాని కంటే భద్రతా చర్యలు పరిశ్రమల్లో ముఖ్యమని మాట్లాడిన వాళ్ళు, ఉత్తరాంధ్రలో కాలుష్యాన్ని కంట్రోల్ చేయండి రాజధాని కంటే ముందు అని చెప్పిన వాళ్ళు, ఈరోజు మాత్రం పూర్తి భిన్నంగా, అంటే పరిశ్రమల్లో పారిశ్రామికవేత్తల్లో భయం పుడుతుందని ఇంతమంది కార్మికులు చనిపోతున్నా సరే సేఫ్టీ ఆడిట్ చేయరా, తనిఖీలు చేయరా, కఠిన చర్యలు తీసుకోరా ఎక్కడన్నా ఉల్లంఘన జరిగింటే. Pawankalyan చెప్తున్నది అయితే అదే ఉంది. అది కూడా కరెక్ట్గా ఇప్పుడే ఆ దుర్ఘటన జరిగి ఇంతమంది చనిపోయిన సమయంలోనే ఒక డిప్యూటీ సీఎంగా ఉంటూ దాంతోపాటు కాలుష్య నియంత్రణ మండలి, పర్యావరణం అన్నీ ఇప్పుడు Pawankalyan దగ్గరే ఉన్నాయి. అలాంటి కీలక శాఖల్లో ఉన్న Deputy cm అయి ఉండి కార్మికుల రక్షణకు అన్ని చర్యలు తీసుకుంటామని చెప్పాల్సింది పోయి సేఫ్టీ ఆడిట్ అంటే పరిశ్రమలు పారిశ్రామికవేత్తలు భయపడిపోతున్నారంటూ చెప్పడం ద్వారా సేఫ్టీ ఆడిట్ తాము చేయము, అలా చేస్తే పరిశ్రమలు పారిపోతాయి, కాబట్టి కార్మికులు అప్పుడప్పుడు చనిపోతే చనిపోనీయండి అని ఇండైరెక్ట్గా చెప్పదలుచుకున్నారా?
అసలు నిజంగానే కాలుష్య నియంత్రణ మండలి పవన్ కళ్యాణ్ పరిధిలో ఉన్న, పర్యావరణ శాఖ కూడా ఆయన పరిధిలో ఉన్నప్పటికీ కూడా ఆయన తెలుగుదేశం పార్టీ పెద్దలు పనిచేయనిస్తారా అన్నది కూడా ఒక చూడాలి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో చాలామంది తెలుగుదేశం పార్టీ నాయకులకు కూడా పరిశ్రమలు ఉన్నాయి. గతంలో గల్లా జయదేవ్ చిత్తూరు జిల్లాలో చాలా గ్రామాల్లో ఆ పరిశ్రమల నుండి వస్తున్న కాలుష్యం కారణంగా భూగర్భ జలాలన్నీ పొల్యూట్ అయిపోతున్నాయని కాలుష్య నియంత్రణ మండలి జస్ట్ నోటీసులు ఇస్తేనే ఏంటి అమరరాజా కంపెనీకే మీరు నోటీసులు ఇస్తారా అంటూ పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ మీడియా అంతా విరుచుకుపడటంతో పాటు అమరరాజా కంపెనీ జగన్మోహన్ రెడ్డి కారణంగా తరలిపోతోంది అంటూ కూడా ప్రచారం చేశారు. ఎక్కడా తరలిపోలేదు, మరో యూనిట్ని ఏర్పాటు చేసుకున్నారు వేరే చోట. అయినప్పటికీ కూడా నోటీసులు ఇస్తేనే ఆ స్థాయిలో విరుచుకుపడిన వాళ్ళు ఇప్పుడు పవన్ కళ్యాణ్ చేతిలో ఆ శాఖను పెట్టినా సరే ఆయన స్వేచ్ఛగా పనిచేసుకునే అవకాశం తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇస్తారా? అనుమానమే. పవన్ కళ్యాణ్ కూడా బహుశా ఆ కోణంలో కూడా చెప్తున్నారేమో అడుగు ముందుకు వేయలేకపోతున్నాము అని. లేకుంటే ఇంతమంది కార్మికులు చనిపోయిన రోజే ఒక Deputy cm ఆ శాఖలకు మంత్రిగా ఉన్న వ్యక్తి వచ్చేసి సేఫ్టీ ఆడిట్ నిర్వహించలేకపోతున్నాం, అలా నిర్వహిస్తే పారిశ్రామికవేత్తలు భయపడిపోతున్నారు, అందుకే అడుగు ముందుకు వేయలేకపోతున్నామని చెప్తూ ఉన్నారు. అంటే మరి ఈ కబుర్లన్నీ ycp అధికారంలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్, chandrababu నాయుడు విపక్షంలో ఉన్నప్పుడు ఏమయ్యాయి? ఆ రోజు ఎల్జీ పాలిమర్స్ ఘటన జరిగినప్పుడు ఏంటి కోటి రూపాయలు ఇస్తే ప్రాణాలకు సరిపోతుందా అంటూ జగన్మోహన్ రెడ్డి ప్రశ్నించారు. విశాఖ రాజధాని కాదు, ముందు కార్మికుల భద్రత చూడండి, కాలుష్యాన్ని నియంత్రించండి అంటూ మాట్లాడారు. ఈరోజు మాత్రం దానికి పూర్తి భిన్నంగా సోషల్ సేఫ్టీ ఆడిట్ రెగ్యులర్గా జరగాలి, చాలా కఠినంగా ఉండాలి అంటూ కూడా అప్పట్లో డిమాండ్ చేశారు. ఈరోజు మాత్రం ఆయన చేతులు ఎత్తేసి అడుగు ముందుకు వేయలేకపోతున్నామని చెప్తూ ఉన్నారంటే ప్రజలు ఆలోచించుకోవాలి. అంటే అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డిని ప్రతి అంశంలోనూ టార్గెట్ చేస్తూ వచ్చారు.